ఈ మధ్యలో ఒక ఆయనకి మరణం వచ్చింది, ఆయన చనిపోయాడు. ఎలా చనిపోయాడో మనకు అనవసరం. ఆయన పేరు పగడాల ప్రవీణ్ అని అంటున్నారు. నేను ఎప్పుడు ఆయనకు చూడలేదు, ఆయన గురించి నేను ఎప్పుడు వినలేదు, ఆయన ఎవరో నాకు తెలియదు. ఆయన చనిపోయాడు. ఆయన భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారట, ఆయన కుటుంబీకులు ఉన్నారట. ప్రకటన గ్రంథంలో నేను బోధిస్తున్నప్పుడు వస్తుంది, అప్పుడు చెప్తాను. దేవుని సింహాసనము కింద కొన్ని ఆత్మలు మొరపెడుతున్నాయి, నాథా నాథా నాథా, మమ్మల్ని చంపి మమ్మల్ని నరికేసి మాయమైపోయారు మనుషులు, వాళ్ళు మమ్మల్ని చంపేశారు, ఎంతకాలం నువ్వు తీర్పు తీర్చుకుంటూ ఉంటావయ్యా అని అంటున్నారు. ఎవరు? ఆత్మలు. ఆత్మలు ఎక్కడున్నాయి? దేవుని సింహాసనం కింద. ఆ ఆత్మ ఉన్న ప్రకటన గ్రంథం ఉంది, ప్రకటన గ్రంథం బోధిస్తున్నాను, అది వచ్చినప్పుడు చూపిస్తాను. అప్పుడు యేసు అంటున్నాడు, మీ లెక్క ఇంకా పూర్తి కాలేదు, మీ సంఖ్య ఇంకా, అంటే అర్థం ఏంటి? నరకబడే వాళ్ళు ఇంకా ఉన్నారు, బోల్డు మంది ఉన్నారు. అయ్యా నాథా యేసు, మమ్మల్ని నరికేశారు, చంపేశారు, మేము మీ సింహాసనం కింద ఉండి మొరపెడుతున్నాం, అయ్యా యుగములు గతించిపోవచ్చునవి, ఎంతకాలం నువ్వు వారి మీద తీర్పు తీర్చుకోకుండా ఉంటావయ్యా అంటే యేసు అంటున్నాడు, మౌనముగా ఉండండి, మీ లెక్క ఇంకా పూర్తి కాలేదు, మీ లెక్క పూర్తి అయితే అప్పుడు ఆ సంగతి చూస్తాను అంటున్నాడు. అంటే అర్థం ఏమిటి? సపోజ్ ఇప్పుడు ఒక ఆమె చనిపోయింది, ఒక ఆమెను నరికేస్తారు, ఒక ఆయన నరికేశారు అనుకోండి. అంటే ఇప్పుడు యేసు ప్రభు లెక్క ప్రకారంగా వీళ్ళంతా ఆయన సింహాసనం కింద వెళ్ళాలి కదా. అలాగే పగడాల ప్రవీణ్ దేవుని సింహాసనం కిందకి వెళ్ళున్నాడు. దేవుని సింహాసనం కింద ఆత్మలు మొరపెడుతున్నాయి, నాథా ప్రభువా, భగవంతుడా, ఓ పరాత్పరుడా, పరమేశ్వరుడా, మమ్మల్ని వాళ్ళు నరికేశారు, ఎంతకాలము నువ్వు వాళ్ళకి తీర్పు తీర్చకుండా ఉంటావయ్యా అంటే యేసు అంటున్నాడు ప్రకటన గ్రంథంలో, మీ లెక్క పరిపూర్ణం కాలేదు కనుక మౌనంగా ఉండండి, మీ లెక్క పరిపూర్ణమైతే అప్పుడు వాళ్ళ సంగతి నేను చూస్తాను అన్నాడు. అయితే ఇప్పుడు చనిపోయిన పగడాల ప్రవీణ్ ఎక్కడికి వెళ్ళాడు? క్రైస్తవులారా, పగడాల ప్రవీణ్ దేవుని సింహాసనం కిందకి వెళ్ళాడు రా, గర్వించండి రా.
ఒడిశాలో, మధ్యప్రదేశ్లో, యూపీలో ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే యేసు నామమును బట్టి చంపబడ్డారో వాళ్ళందరూ దేవుని సింహాసనం కింద వెళ్ళారు. పగడాల ప్రవీణ్ తాలూకు భార్య పిల్లలు గర్వించాలి, ఎందుకంటే వాళ్ళ భర్త వాళ్ళ తండ్రి దేవుని సింహాసనం కిందకి వెళ్ళున్నాడు. హల్లెలూయా. Honor the Lord. ఒరేయ్, దేవుని సింహాసనం కింద వెళ్ళాడు రా. I it's a wonderful life, it's a blessed life. నువ్వు వెళ్ళగలవా దేవుని సింహాసనం కిందకే? వాడు దేవుని సింహాసనం కిందకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి Lord I have come to you అంటున్నాడు. యేసు అంటున్నాడు, I will take revenge against them when the time will come. చూసారా, గర్వించాలి. నేనైతే గర్విస్తున్నాను, ఎందుకంటే Pagadala Praveen is greater than me because he entered under the throne of God Almighty. సర్వశక్తిమంతుడైన మహోన్నతుడైన అతి పరిశుద్ధుడైన దేవుని సింహాసనం కిందకు ఆయన వెళ్ళున్నాడు. Wonderful, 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 wonderful. అందుకే మీకు నిలబెట్టించి దేవుని నామమును ఘనపరిచాను. ఎందుకంటే God has chosen him to come under his throne. దేవుడు ఆయన ఎన్నుకున్నాడు. ఎందుకు? నా సింహాసనం కిందకి రారా ప్రవీణ్ అన్నాడు. వీడు వెళ్ళిపోయినాడు. ఆయన భార్య, ఆయన పిల్లలు గర్వించాలి. ఆయన సింహాసనం కిందకి వెళ్ళాడు. గాడిద మీద యేసు ఎక్కాడు. గాడిద సింహాసనం కిందకి వెళ్ళిందా? మరి వీడు వెళ్ళాడు, వీడు వెళ్ళాడు. నేను I have not seen him. ఆయన గురించి నాకేం తెలీదు, నేను ఎప్పుడు ఆయన చూడలేదు, నేను ఎప్పుడు వినలేదు ఆయన గురించి. మరి ఇక్కడికి వచ్చి నేను నలభై సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చాను, జనవరి ట్వంటీ సిక్స్ నాడు వచ్చాను. I have never heard about him, I don't know who he is. ఇవంతా ఏదో గొడవలు గొడవలు చేస్తుంటే గర్వించండిరా, దేవుని సింహాసనం కిందకి ఆయన వెళ్ళాడురా అని అంటున్నాను.
నువ్వు వెళ్ళగలవా దేవుని సింహాసనం కింద? వెళ్ళగలవా? నువ్వు వెళ్ళగలవా? నువ్వు వెళ్ళగలవా? మీలో ఎవరైనా దేవుని సింహాసనం కిందకి వెళ్ళగలరా? మరి ఆయన వెళ్ళిపోయాడు. He is greater than any pastor. He is greater than any Bible preacher. He is greater than Paravastu Suryanarayana. Let's pray for his family. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ సింహాసనం కిందకి వెళ్ళిన ఆ పగడాల ప్రవీణ్ అన్న వాని భార్యను గూర్చి, ఆయన కుమార్తెలను గురించి నీ సన్నిధిలో విజ్ఞాపనం చేయించున్నాం. మేమంతా కూడా కలిసి దయచేసి మా విజ్ఞాపనం అంగీకరించము. వారు జీవించినంత కాలము దేనికి లోటు లేకుండా ఉల్లాసముతో జీవించినట్లు, పరిశుద్ధాత్మలో పరిపూర్ణులుగా జీవించినట్లు నీ ఆత్మ వారిని నడిపించునుగాక, నీ ఆత్మ వారికి కాపాడునుగాక, నీ ఆత్మ వారిని ప్రతిష్ఠించునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వినయముతో వేడుకొనుచున్నాము. ఆమేన్.